ఈరోజు baba సమాధిని మనం దర్శించుకుంటున్నాం. baba శరీరాన్ని వదిలి వెళ్లారు. baba శరీరం ఈరోజు సమాధి స్థితిలో ఉంది. baba షిరిడీలో ఉండి నడయాడి అదొక అరవై సంవత్సరాలు. అంతకంటే ముందు సమాధి తరువాత baba లేరా? సమాధి తరువాత baba ఉన్నారని మనం ఏ విధంగా భావిస్తున్నామో, baba షిరిడీ నేలపై అడుగు పెట్టకముందు కూడా అనేక రూపాలలో, అనేక అవతారాల్లో ఆయన ఉన్నారు. అందుకనే baba చెప్పే ఈ రుణానుబంధం అనే మాటను మనం అర్థం చేసుకుంటే sai baba ఒక శరీరంతో, ఒక నామంతో వచ్చిన దైవం మాత్రమే కాదు, సృష్టి ఆరంభం నుంచి ఉన్నటువంటి ఒక అద్భుతమైన శక్తి. ఏదో ఒక సమయంలో ఒక శరీరాన్ని దాల్చి మన ముందుకు వస్తే తప్ప గుర్తించలేని అవివేకంలో మనమున్నాం. భగవంతుడు ఫకీరు రూపంలో వచ్చి మనల్ని అందర్నీ మేలుకొలిపి వెళ్ళిపోయారు. మన నుంచి భౌతికంగా ఆయన వెళ్ళిపోయినప్పటికీ భౌతికంగా ఉన్నప్పటికంటే కూడా నేడు అనేక రెట్లుగా ఆయన పైన మనకు భక్తి, ప్రేమ ఇవన్నీ ఎందుకు పెరుగుతున్నాయి అంటే ఆయన చూపే ఒక అద్భుతమైన కరుణ, కృప ఇదంతా కూడా మనమందరము ప్రత్యక్షంగా, పరోక్షంగా అనేక సందర్భాలలో అనుభవిస్తున్నాము. కాబట్టే మనం ఆయనను అంటిపెట్టుకొని ఉన్నాము. ఈరోజు ఒకరా ఇద్దరా కొన్ని కోట్ల మంది ఆర్తులు baba ముందు తమ బాధలను, సంతోషాలను పంచుకుంటూ ఆనందంగా తమ జీవితాలను కొనసాగిస్తున్నారు. ఇంత అద్భుతమైన బంధం baba మనకున్న రుణానుబంధం. ఈరోజు baba మనకున్న రుణానుబంధం లాగానే ఆ రోజు baba తనతో రుణానుబంధం ఉన్నవాళ్లను ఎంత ప్రయాసపడి లాక్కొచ్చుకునేవారంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయనే స్వయంగా పరీక్షకు నిలబడేవారు. ఆ రోజు baba వల్ల మనకు, పక్క వాళ్లకు మేలు జరుగుతుంది కాబట్టి మేలు జరిగిన దాన్ని మనం షేర్ చేసుకోగలుగుతున్నాం. baba ను నమ్మనటువంటి వాళ్ళు కనీసం baba ను మొక్కనటువంటి వాళ్లకు కూడా మంచి జరిగింది. మనం కూడా baba ను ఆశ్రయిస్తే మనకు కూడా మంచి జరుగుతుంది అని అనేక మంది నేడు baba ను ఆశ్రయిస్తున్నారు. అదే రీతిలో అదే ప్రేమతో తనను ఆశ్రయించిన అందరి పట్ల కూడా baba ఎలాంటి వ్యత్యాసం లేనటువంటి, వివక్ష లేనటువంటి కరుణను అందరిపైన సమానంగా చూపుతున్నారు. ఈరోజు మనం అనేక రకాల కోరికలతో మన అవసరాల కోసం baba దగ్గరకు వెళ్తున్నాము.
శక్తిగా ఈ భూమండలం పైన ఉన్న అనంతమైన సాయిబాబా అనేటువంటి ఆ రూపం, ఆ నామం ఒక్కసారిగా శరీరాన్ని ధరించి రూపాన్ని నామాన్ని పెట్టుకుని సుమారు నూట అరవై సంవత్సరాల క్రితం షిరిడి గడ్డపైకి వచ్చి తనతో అనుబంధం ఉన్నవాళ్లను తన వద్దకు రప్పించుకొని తన అవతార కార్యాన్ని కొనసాగించారు. మనం ముందు మాట్లాడుకున్నట్లు ఉన్నత చదువులు చదివిన జీజీ నార్కేను తన దగ్గరికి తెచ్చుకోవడానికి చూడండి బంధాలు ఎలా వేస్తారో. అందరికీ తెలుసు, సమాధి మందిరం కట్టిన శ్రీమాన్ బూటీ కుమార్తెను జీజీ నార్కేకు ఇచ్చి వివాహం చేస్తారు. జీజీ నార్కే పెద్దగా ఉన్నత స్థితిలో ఉన్న కుటుంబం కాదు. ఆ రోజుల్లో బూటీ కుటుంబంతో పోలిస్తే చాలా తక్కువ స్థాయిలో ఉన్న కుటుంబం. కానీ విద్యాధికుడు, గుణవంతుడు, రేపు భవిష్యత్తులో మంచి పదవులను చేపట్టి మంచి ఉన్నత స్థితికి వచ్చే యువకుడు. అందుకనే బూటి ఏరికోరి జీజీ నార్కేను తన కూతురికి ఇచ్చి వివాహం చేస్తారు. ఆ బంధం పడిన తరువాత ఏదైతే అసలైన బంధం ఉందో బాబాతో ఆ బంధంలోకి లాక్కోవడానికి బాబా అనేక సందర్భాలలో జీజీ నార్కే గురించి ఆలోచిస్తూనే ఉండేవారట. బూటీ గారిని అడుగుతూనే ఉండేవారట, మీ అల్లుడు ఎలా ఉన్నారు అని. ఇంకోవైపు నార్కేతో పాటు మామ బూటీ తన తల్లి సాయిబాబాకు అత్యంత ఆత్మీయ భక్తురాలు. చాలా సందర్భాలలో బూటీ నార్కేను అడిగేవారు, మీరు ఒక్కసారి వచ్చి బాబాను దర్శించుకోండి, దర్శించుకుంటే మీకు మంచి జరుగుతుంది అని చెప్తే బాబాకు మీరు సర్వం తెలుసు అంటారు కదా, ఒకవేళ నేను రాదల్చుకుంటే ఆయనే నన్ను పిలుస్తారు, అప్పుడు నేను వస్తాను అని అంటారు. అప్పుడు బూటీ బాబా దగ్గరకు వెళ్ళి, నా అల్లుడు ఇలా మీరు పిలిస్తే తప్ప రానంటున్నాడు, ఒకసారి మీరు నార్కేను పిలిస్తే మా అల్లుడు కూడా నాలాగే మీకు అంకితమైన భక్తుడు అవుతాడు అని బూటి బాబాను అడుగుతారు. అప్పుడు బాబా భక్తుని ఇష్టప్రకారమే నార్కేకు కబురు పంపుతారు. అప్పుడు జేజీ నార్కే తల్లి మామ బూటీ కలిసి బాబాగారి దర్శనం కోసం షిరిడీకి వస్తారు. బాబా దగ్గర జీజీ నార్కే కూర్చోగానే తల్లి అడుగుతుంది, బాబా, ఇన్ని సంవత్సరాలుగా నువ్వు మమ్మల్ని రక్షిస్తున్నావు, అదేవిధంగా నువ్వు నా బిడ్డకు జీవితాంతం తోడు కావాలి, ఆ విధంగా నార్కేను ఆశీర్వదించు బాబా అని అడుగుతుంది. అప్పుడు బాబా చిరుదరహాసంతో నార్కే వైపు చూస్తూ ఒకే ఒక మాట అంటారు, ఇతను అనుకుంటున్నాడు ఈరోజు తను షిరిడీకి రప్పించబడ్డాడు అని, నా వద్దకు చేరుకున్నాడని అనుకుంటున్నాడు, కానీ ఇతను నాకు ముప్పై జన్మలుగా తెలుసు అంటారు.
నార్కేకు ఏమీ అర్థం కాదు. నేను ముప్పై జన్మలుగా ఈయనకు తెలుసా? అప్పుడు తన హృదయంతో ఉన్న అనేక రకాల అనుమానాలను, తన ఆలోచనలను పక్కన పెట్టి baba మోములోకి చూడగానే నార్కేను ఆకర్షించిన ఒక అద్భుతమైన విషయం ఏమిటో తెలుసా? baba నేత్రాలు. ఆ నేత్రాల నుంచి ప్రసరించే అద్భుతమైన కరుణ అనేటువంటి కాంతి నార్కేను కట్టిపడేసింది. నార్కేకు అప్పుడు అర్థమైంది, ఈయన కేవలం ద్వారకామాయి మసీదులో కూర్చున్న ఫకీరు కాదు, సర్వహృదయాల అంతరంగాలు తెలిసిన సర్వాంతర్యామి, భగవత్ స్వరూపం అని నార్కే అప్పుడు రియలైజ్ అయ్యి అప్పటి నుండి baba పట్ల అంకిత భక్తుడుగా ఉంటాడు. ఎప్పటికప్పుడు baba సర్వజ్ఞతను తెలుసుకోవాలన్న ఆతృతతో ఉండేవారు. ఒకరోజు హారతి అయిన తరువాత baba విపరీతంగా అక్కడున్న భక్తజనులపై చిందులు వేస్తారు. అది చూసిన నార్కే, ఏంటి ఇప్పటిదాకా బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు పిచ్చివాడిలా ఈ కోపమేంటి అని చెప్పి మనసులో అనుకుంటారు. అక్కడి గొడవ అంతా సద్దుమణిగింది. భక్తులంతా వెళ్ళిపోతారు. నార్కేను baba పిలిచి భుజం మీద చెయ్యి వేసి చెవిలో చెబుతారు, నార్కే, నువ్వు అనుకున్నట్టు నేను పిచ్చివాణ్ణి కాను అంటారు. అసలు బయటికి రానటువంటి మనస్సులో ఉన్న మాట బాబాకి ఎలా తెలుస్తుంది? జేజీ నార్కే తన అనుభవాలతో చెబుతారు. మనం అనుకుంటాము మనం బయటికి చేసే చర్యలు baba ముందు చేసే చర్యలు మాత్రమే బాబాకు తెలుసు అని. కానీ ఒక్కసారి ఆయనను ఆశ్రయించిన తరువాత మనం చేసే ప్రతి పని, మన అంతరంగంలో మెదిలే ప్రతి ఆలోచన బాబాకు తెలియకుండా చేస్తున్నాము అనుకునే అన్ని పనులు ఆయనకు ఖచ్చితంగా తెలుసు. నార్కే ఒక సందర్భంలో చెప్తారు, మా ఇంట్లో అన్ని దేవతామూర్తుల పటాల మధ్యన baba పటం ఉంది. కానీ నాకు అది అందరి దేవతల మధ్యన బాబాగారి పటం కనిపించినా ఆయన నాకు భగవంతుడిగా కాక నా మనిషిగా నన్ను ఆకర్షించేవారు. అలా మాత్రమే నేను ధ్యానించగలిగేవాణ్ణి అని చెప్పేవారు. అసలు ఎందుకు వెళ్ళాలి baba దగ్గరకు అనుకున్న దాని నుంచి baba మాత్రమే మన సర్వయాతనలను తీర్చేవారని, మన సర్వస్వం ఆయనకు తెలుసు అనే భావనలోకి నార్కే వస్తారు. నార్కేకు కలిగిన అనుభవమే మనకు ఇప్పటికీ కలుగుతుంది. కేవలం మందిరానికే వెళ్ళినప్పుడు, బాబాకి నమస్కారం పెట్టుకున్నప్పుడు, హాల్లో baba ఫోటో పెట్టుకుంటే హాల్లో మనం చేసే పనులు మాత్రమే baba చూస్తారు అనుకుంటే అది నూటికి నూరు శాతం తప్పు.
మనం జాగృత రూపంలో ఉన్నా, నిద్రలో ఉన్నా, లేకపోతే ఇతరాత్ర ఏ కార్యక్రమాల్లో ఉన్నా మన మనసులో ఉన్న ఆలోచనలను కూడా ఎరిగేటువంటి దైవం శ్రీ sai baba. ఈ సృష్టిలో ఒక కొడుకు మనస్సులో ఉన్నది తండ్రికి తెలియదు, తల్లికి తెలియదు, భార్య మనసులో ఉన్నది భర్తకు తెలియదు. ఈ రకమైన జీవితాల్లో మనమున్నాం. అదేవిధంగా మనస్సులో ఉన్న మాటను రకరకాల ఈగోతో ఇతరులకు మనం చెప్పుకోలేము. మన మనస్సులో ఏముందో తెలుసుకునే ఒక సర్వాంతర్యామి ఈరోజు మనకు జీవితంలో తోడయ్యారు. మనకు ఏది మంచిది అని చెప్పే ఒక మార్గదర్శి sai baba రూపంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఇదంతా కూడా మన అదృష్టం. చాలామంది అనుకుంటాం, మనం ఈ సంవత్సరం ఈ పని చెయ్యాలి, ఈ ఉద్యోగంలోనే స్థిరపడాలి అని చెప్పి. కానీ baba మనకు ఇచ్చేది ఇంకొకటి ఉంటుంది. ఎలా అంటే జీజీ నార్కే గారి అనుభవంలోకి మనం వెళితే దాదాపు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం నుంచి కూడా జీజీ నార్కే గారు ఎక్కడ ఏ పని చేసినా చాలా తక్కువ సమయం. ఎందుకంటే వారు చదివింది చాలా ఉన్నతమైనటువంటి విద్య. భూగర్భ శాస్త్రంలో రసాయనిక శాస్త్రవేత్తగా ఆయన మంచి పేరు, ప్రావీణ్యత సంపాదించుకొని ఉన్నారు. అయితే ఎక్కడైనా సరే ఆ విభాగంలో కాంట్రాక్ట్ మీద ప్రాజెక్ట్ చేసి మరలా ఆ ప్రాజెక్టు పూర్తి కాగానే ఆ ఉద్యోగంలోంచి ఇంకో ఉద్యోగంలోకి మారిపోవాలి. అలా చాలా చోట్ల పనిచేసి ఉన్నారు. ఎక్కడా కూడా స్థిరమైన ఉద్యోగం దొరకట్లేదు. నార్కే తల్లి baba ను అడుగుతుంది, అయ్యా, నార్కేకు షిరిడీకి దగ్గరలో ఒక ఉద్యోగం వేయించు baba అని. ఎందుకంటే దగ్గరలో ఉద్యోగం వేయిస్తే షిరిడీ రావడానికి, నన్ను దర్శించుకోవడానికి, నీతో అనుబంధం పెనవేసుకోవడానికి, నా బిడ్డను ఎప్పుడూ నువ్వు కనిపెట్టుకుని ఉండడానికి వీలుగా ఉంటుంది. పూనాలోనే వారు ఉద్యోగం చేస్తారులే అంటారు baba. నార్కేకు అర్థం కాదు. ఎందుకంటే తను చదువుకున్న చదువుకు పూనా పరిసర ప్రాంతాల్లో అటూ ఇటు వంద కిలోమీటర్లలో ఎక్కడా కూడా అటువంటి అవకాశం లేదు. అంతకు ముందు కూడా మైనింగ్ కంపెనీలో ఉద్యోగం చేసేవారు. baba అలా చెప్పిన తర్వాత కూడా అనేక సందర్భాలలో పేపర్ ప్రకటన ఏమైనా వస్తుందా తన ఉద్యోగానికి సంబంధించి అని నార్కే ఎదురు చూస్తారు. వచ్చిన చాలా స్వల్పకాలిక ప్రాజెక్టులలో పనిచేసేవారు. బర్మా ఆయిల్ కంపెనీలో ఉద్యోగం వస్తుంది. ఆ ఉద్యోగం కూడా కొన్ని నెలల్లో వదిలివేయాల్సి వస్తుంది. తర్వాత ఇంకొకసారి ఉద్యోగ ప్రయత్నం చేసినప్పుడు బర్మాలో, అదేవిధంగా కలకత్తాలో రెండు చోట్ల ఉద్యోగం వస్తుంది. అది కూడా స్వల్పకాలికమే. baba దగ్గరకు వెళ్ళి అడుగుతారు, నన్ను బర్మా వెళ్ళమంటావా, కలకత్తా వెళ్ళమంటావా అని. baba సమాధానం చాలా విచిత్రంగా చెప్తారు. పూనా బర్మాకు ఏం సంబంధం?
నార్కేకు ఏం అర్థం కాదు. సరే అని చెప్పి బర్మా ఆయిల్ కంపెనీలో కొన్ని రోజులు పనిచేస్తారు. కానీ విచిత్రం ఏంటంటే పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో పూణేలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలో భూగర్భ శాస్త్రం చెప్పడానికి ఒక అధ్యాపకుడు అవసరమవుతాడు. ఆ పోస్టుకు జరిగిన ఇంటర్వ్యూకి నార్కే వెళ్ళి రాగానే నార్కేకు ఆ ఉద్యోగం వస్తుంది. పంతొమ్మిది వందల పన్నెండులోనే దాదాపు ఐదు సంవత్సరాల ముందే బాబాకు తెలుసు నార్కే ఎక్కడ ఉద్యోగంలో స్థిరపడతారు అని. అప్పుడు నార్కేతో సహా అందరూ అనుకుంటారు, పూణేలో నార్కే విద్యార్హతకు సంబంధించిన సంస్థ గాని ఉద్యోగం ఇచ్చే వ్యక్తులు గాని ఎవరూ లేరు, ఉద్యోగం ఏ విధంగా వస్తుంది అని. కానీ baba లెక్క వేరు. బర్మా, కలకత్తా అనేక ప్రాంతాలలో ఆయిల్ ప్రాజెక్టులు ఉంటాయి. నార్కే అక్కడే స్థిరపడతారని అంతా అనుకున్నారు. baba మాత్రం ఎక్కడ రాసిపెట్టారు? నార్కేకు పూణేలో రాసిపెట్టారు. అప్పుడు అర్థమవుతుంది నార్కేకు baba చెప్పిన ఒక మాట గుర్తుకు వస్తుంది. పంతొమ్మిది వందల పన్నెండులోనే బాబాను దర్శించుకున్న తర్వాత తన తల్లి కోరుతుంది కదా, baba నార్కే ఎప్పుడూ నీచెంతనే ఉండేటట్లు చూసుకో అని. అప్పుడు baba నార్కేతో ఒక విషయం చెబుతారు. నార్కే, నీ మామ ఇక్కడ ఒక రాతి భవనం కట్టబోతున్నాడు. ఆ రాతి భవనం చూసుకునే బాధ్యత నీకే వస్తుంది. కాబట్టి నువ్వు షిరిడీలో ఆనందంగా సంతోషంగా ఉంటావు అని. baba మహాసమాధి తరువాత baba ఏదైతే చెప్పారో అది తూచా తప్పకుండా జరుగుతుంది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిన బూటి అధ్యక్షతన ఏర్పడిన సమాధి మందిర నిర్వహణ కమిటీలో జీజీ నార్కే ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉంటారు. మన జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతుంది అనేటువంటిది బాబాకు ముందే తెలుసు. చాలా సందర్భాలలో మనం కూడా బాధపడుతూ ఉంటాము. baba, ఉద్యోగం వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోయింది, ఏంటి ఇది అని బాధపడతాం. మనం ఎక్కడైతే చాలా సుఖవంతంగా ప్రశాంతంగా మన అర్హతకు తగ్గట్టు ఉద్యోగం చేసుకోగలుగుతామో అది ఖచ్చితంగా baba రాసిపెట్టి ఉంచుతారు. ఎందుకంటే ఎవరి జీవితం వారికి ఒక ఉదాహరణ. ఒకసారి మీ జీవితాన్ని తెరిచి చూసుకోండి. మన జీవితాలలో మనం ఇష్టపడినట్లు జరిగిందా, baba అనుకున్నట్లు జరిగిందా?